సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పేదలకు సంబంధించి తెలంగాణలో ఏదైతే గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయో అందులో రసాభాస జరుగుతుంది. పేదోళ్ళు గూడుకు నోచుకోరా, పేదోళ్ళు అనేవారు గూళ్ళకు నోచుకోరా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట. పేదోళ్ళు సర్కారు కట్టించే గూడికి నోచుకోరా అంటూ కడుపు మంటతో ఆందోళనకు దిగిన ఘటన ఖమ్మం జిల్లా కారేపల్లి మండలంలో ఉసిరికాయపల్లి ప్రజా పాలన గ్రామ సభలో జరిగిందనమాట. అధికారులు జాబితా చదువుతున్న సందర్భంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపుకు అర్హులుగా ఉండి తమను పట్టించుకోలేదని మహిళలు అధికారులపై మండిపడ్డారు. అధికార పార్టీ అయితే వాళ్లకు సంబంధించిన ధనవంతులకే ఇల్లు కేటాయిస్తారా అని ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. కూడు గూడు గుడ్డ సక్రమంగా లేని పేదోళ్ళ బతులు బాధలు కనిపించవా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అర్హులను వదిలేసి అనర్హులకు ఏ విధంగా ఇల్లు కేటాయించారని నినాదాలు చేశారు. నిజమైన పేదలను గుర్తించి వారికే ఇల్లు కేటాయించాలని కోరారు. అధికార పార్టీ నాయకులకు అధికారులు వత్తాసు పలకడం కూడా పేదోళ్ళ వైపు నిలవాలని చెప్పేసి అన్నారు. ఆందోళనకారులకు సిపిఎం మాజీ సర్పంచ్లు బానోతు మిగిలిన వారందరూ కూడా నాయకులుగా నిలబడ్డారన్నమాట. అది ఏదేమైనా ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది పేదలకైతే పేర్లు లేవని చెప్పేసి వారు అంటున్నారు. నిజంగా వాళ్ళకి పేర్లు ఉండేలా ఉంటే వాళ్ళైతే తిరుగుబాటు అయితే చేయరని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పటికైనా సరే పేదలకైతే న్యాయం చేయాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.